ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో అక్టోబర్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అండ్ అలాగే అక్టోబర్ నెలలో మూడు తేదీలలో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ గురించి, ఇంకా ప్రస్తుతం Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది, ఇంకా Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకన్స్ అండ్ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు అండ్ ఏ టైం కి ఆ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు అని వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని రేపు రిలీజ్ చేస్తున్నట్టు టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్. అంగప్రదక్షిణం seva tickets e dip registration for Tirupati urban, rural and Tirumala locals only for eighteen ten two thousand twenty five Saturday will be available between ten A M to four P M on sixteen ten two thousand twenty five. అంటే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ శనివారం రోజుకి రెండు వందల యాభై అంగప్రదక్షిణం సేవా టికెట్స్ కి Tirupati urban, rural and Tirumala locals భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు అనగా అక్టోబర్ పదహారవ తేదీ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. కాబట్టి Tirupati urban, rural and Tirumala locals భక్తులందరూ దీనిని గమనించుకొని రేపు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు ఈ ఆన్లైన్ లక్కీడిప్ లో అంగప్రదక్షిణం సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అక్టోబర్ నెలలో మూడు తేదీల్లో కొన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నారని చెప్పాను కదండి. దీనికి సంబంధించి వచ్చిన మొదటి అప్డేట్ అక్టోబర్ ఇరవైన శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానం. Tirumala శ్రీవారి ఆలయంలో దీపావళి పండుగ సందర్భంగా అక్టోబర్ ఇరవయో తేదీన దీపావళి ఆస్థానాన్ని టీటీడీ శాస్త్రోక్తంగా నిర్వహించనుంది. దీపావళి నాడు ఉదయం ఏడు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు బంగారు వాకిలి ముందు గల ఘంటా మండపంలో దీపావళి ఆస్థానం జరుగుతుంది. ఆస్థానంలో భాగంగా శ్రీ మలయప్ప స్వామి దేవేరులతో కలిసి ఘంటా మండపంలో ఏర్పాటు చేసిన సర్వభూపాల వాహనంలో గరుడాల్వార్కు అభిముఖంగా వేంచేపు చేస్తారు. సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారిని కూడా స్వామివారి ఎడమ పక్కన మరో పీఠంపై దక్షిణ అభిముఖంగా వేంచేపు చేస్తారు. ఆ తరువాత స్వామివారికి ప్రత్యేక పూజ, హారతి, ప్రసాద నివేదనలను అర్చకులు ఆగమోక్తంగా నిర్వహిస్తారు. దీంతో దీపావళి ఆస్థానం పూర్తవుతుంది. కాగా సాయంత్రం ఐదు గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు సహస్ర దీపాలంకరణ సేవలో పాల్గొని ఆలయ నాలుగు మాడ వీధులలో విహరించి భక్తులను కటాక్షించనున్నారు. ఆర్జిత సేవలు రద్దు. దీపావళి ఆస్థానం కారణంగా అక్టోబర్ ఇరవైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలను టీటీడీ రద్దు చేసింది. తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇదండి అక్టోబర్ ఇరవయో తేదీ Tirumala శ్రీవారి ఆలయంలో దీపావళి ఆస్థానాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి ఇందు కారణంగా కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ మూడు రకాల ఆర్జిత సేవల్ని అక్టోబర్ ఇరవయో తేదీ టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. అండ్ అలాగే తోమాల అర్చన ఈ రెండు రకాల ఆర్జిత సేవల్ని ఏకాంతంగా నిర్వహిస్తారండి. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్, అక్టోబర్ ముప్పైన శ్రీవారి ఆలయంలో పుష్పయాగం. Tirumala శ్రీవారి ఆలయంలో అక్టోబర్ ముప్పైన గురువారం పుష్పయాగ మహోత్సవం శాస్త్రోక్తంగా జరగనుంది. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన బుధవారం రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు పుష్పయాగానికి అంకురార్పణ నిర్వహించనున్నారు. పుష్పయాగం రోజున ఆలయంలో రెండవ అర్చన, రెండవ గంట నైవేద్యం అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవర్లను సంపంగి ప్రదక్షిణలోని కళ్యాణ మండపానికి వేంచేపు చేసి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ రకాల పుష్పాలు, పత్రాలతో వేడుకగా పుష్పయాగం నిర్వహిస్తారు. సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ తరువాత ఆలయ నాలుగు మాడ వీధుల్లో శ్రీ మలయప్ప స్వామి వారు భక్తులకు దర్శనమిస్తారు. ఆర్జిత సేవలు రద్దు. అక్టోబర్ ఇరవై తొమ్మిదిన అంకురార్పణ కారణంగా సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ రద్దు చేసింది. అక్టోబర్ ముప్పైన పుష్పయాగం రోజున తిరుప్పావడ సేవ, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవ సేవలు రద్దయ్యాయి. తోమాల అర్చన సేవలు ఏకాంతంగా నిర్వహిస్తారు. ఇదండి అక్టోబర్ ముప్పయో తేదీ శ్రీవారి ఆలయంలో పుష్పయాగం సేవను అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ పుష్పయాగం సేవకి ముందు రోజు అనగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన అంకురార్పణ నిర్వహిస్తారు. అంకురార్పణ కారణంగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ వారు రద్దు చేశారు. అండ్ అలాగే అక్టోబర్ ముప్పయో తేదీ పుష్పయాగం కారణంగా తిరుప్పావడ, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలను టీటీడీ వారు రద్దు చేశారు. అండ్ అలాగే తోమాల అర్చన ఈ రెండు రకాల సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది అక్టోబర్ ఇరవై, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు తేదీలకి సంబంధించి ఏ ఆర్జిత సేవలను అయితే టీటీడీ వారు రద్దు చేస్తున్నారో ఆ ఆర్జిత సేవల్ని ఆన్లైన్ లో రిలీజ్ చేయకుండా ఆ తేదీలకు హోల్లో పెట్టడం జరిగిందండి. అయితే Tirumala కొండపై ఆఫ్లైన్ లక్కడిపులో కూడా సిఆర్ఓ ఆఫీస్ వద్ద ప్రతిరోజు కొన్ని సేవలు అయితే అందుబాటులో ఉంటాయి కదండి. ఆ సేవల్లో గాను ఇప్పుడు ఈ మూడు తేదీల్లో ఏ సేవలను అయితే రద్దు చేశారో ఆ సేవలన్నీ కూడా ఆఫ్లైన్ లక్కడిపులో అందుబాటులో ఉండవు. అంటే కళ్యాణోత్సవం సేవ అనేది ప్రతిరోజు సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కడిపులో అందుబాటులో ఉంటుంది. కాకపోతే దీపావళి కారణంగా అక్టోబర్ ఇరవయో తేదీ కళ్యాణోత్సవం సేవను రద్దు చేశారు కాబట్టి ఆ ముందు రోజు అనగా అక్టోబర్ పంతొమ్మిదో తేదీన ఆఫ్లైన్ లక్కడిపులో కళ్యాణోత్సవం సేవ అనేది అందుబాటులో ఉండదండి. ఇకపోతే అక్టోబర్ ముప్పయో తేదీన కళ్యాణోత్సవం సేవను రద్దు చేశారు, తిరుప్పావడి సేవను రద్దు చేస్తున్నారు, ఇంకా తోమాల అర్చన సేవలు ఏకాంతంగా నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ నాలుగు రకాల సేవలు ఆ ముందు రోజు అనగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీన సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కిడిపులో అందుబాటులో ఉండవు. దీనిని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం రోజున డెబ్బై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై మూడు వేల తొమ్మిది వందల మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉందండి. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని పదిహేడు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పన్నెండు నుంచి పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati offline SSD tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉండి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే కొండ కింద Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్డి టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకన్స్ Tirupati లో త్రీ ప్లేసెస్ లో భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకన్స్ అని కూడా అంటారు. ఈ టోకన్స్ ని Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారండి. ఒకటి Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ అంటే మెయిన్ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్ స్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్డి టోకన్స్ అనేవి ఇస్తున్నారు. అండ్ అలాగే అలిపిరి వద్ద గల భూదేవి కాంప్లెక్స్ లో శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ అనేవి ఆఫ్లైన్ లో ప్రతిరోజు ఇస్తున్నారండి. రేపటికి సంబంధించి మొత్తం పన్నెండు వేల స్లాటెడ్ సర్వదర్శనం టోకన్స్ ని, ఇంకా శ్రీవారి మెట్టు మార్గంకి సంబంధించి రెండు వేల దివ్య దర్శనం టోకన్స్ ని ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి Tirupati లో ఈ త్రీ ప్లేసెస్ లో కూడా భక్తులకి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేయడం జరిగిందండి. సో టోకన్స్ ఏ రోజు ఎన్ని టోకన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకు ఆ టోకన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇంకా ఆఫ్లైన్ టోకన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ యొక్క Telegram group and WhatsApp channel లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అయితే Tirupati offline SSD tokens కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఈ త్రీ ప్లేసెస్ లో మీరు ఏదో ఒక ప్లేస్ కి చేరుకొని క్యూ లైన్ లో ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఎందుకని అంటే భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నప్పుడు మధ్యాహ్నం రెండు లేదా మూడు ఈ టైంలో టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కానీ భక్తుల రద్దీ అధికంగా ఉంది అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచే Tirupati లో ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ఈ టోకన్స్ ఇవ్వడం టీటీడీ వారు స్టార్ట్ చేయడం జరుగుతుందండి. వీకెండ్ టైంలో అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజుల పాటు మామూలుగా కూడా ఈ టోకన్స్ కోసం వచ్చే భక్తుల రద్దీ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి కొంచెం తొందరగానే ఈ టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే ఈ టోకన్స్ అనేవి పొందవచ్చు. అంటే ఈ టోకన్స్ ని ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో ఎవరైతే ముందుగా వస్తారో వారికి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని గమనించుకొని ఈ టోకన్స్ కోసం మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.